పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
జిల్లా విద్యాశాఖ మరియు ఆకాశవాణి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ అవగాహన కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మీరు జీవశాస్త్రంలోని అంశాల వారీగా సమాధానాలు ఏ విధంగా రాసి మంచి మార్కులు సంపాదించాలనేది చూద్దాం. మొదలుగా జీవశాస్త్ర ప్రశ్నపత్రంలో ఎన్ని రకాల ప్రశ్నలు ఉంటాయనేవి మొదలు చర్చిద్దాం. ప్రశ్నపత్రంలో మొత్తం 27 ప్రశ్నలుంటాయి. మొదటి బిట్లో ఒక మార్కు సంబంధించినటువంటి ప్రశ్నలు 7 ఉంటాయి. తర్వాత 2 మార్కులకు సంబంధించిన ప్రశ్నలు 6 ఉంటాయి. మూడో బిట్లో 4 మార్కులకు ప్రశ్నలు 4 ఉంటాయి. ఈ బిట్లోని ప్రశ్నలకి అంతర్గత వెసులుబాటు ఉంటుంది మరియు మిగతా 5 మార్కులకి పార్ట్ బి రూపంలో ప్రశ్నలు ఉంటాయి. మొదలు ఒక మార్కు ప్రశ్నకు సంబంధించి చూసినట్లయితే ఇందులో అడగబడే ప్రశ్నలకి విద్యార్థులు 1 నుంచి 2 వాక్యాలలో సమాధానాలు రాయాలి. 2 మార్కులకు సంబంధించిన ప్రశ్నలలో 3 నుంచి 4 వాక్యాలలో సమాధానాలు రాయాలి. అదే 4 మార్కుల ప్రశ్నలకు 8 నుంచి 10 వాక్యాలలో సమాధానాలు రాయాలి. ఈ ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి గమనించినట్లయితే మనకి విద్యా ప్రమాణాల ఆధారంగా ప్రశ్నపత్రము రూపొందించబడుతుంది. అందులో మొదటి విద్యా ప్రమాణమైనటువంటి విషయ అవగాహనకి దాదాపుగా 16 మార్కులు కేటాయించబడ్డాయి. ఇందులో ఎక్కువగా అడగబడే ప్రశ్నలు ఎలా ఉంటాయి అంటే, ఒకటి అనగానేమి అనేటువంటి ప్రశ్నలు ఒక మార్కు సంబంధించి ఉండవచ్చు. ఉదాహరణకి కిరణజన్య సంయోగ ప్రక్రియ అనగానేమి లేదా కిణ్వన ప్రక్రియ అనగానేమి. ఇవి 1 నుంచి 2 వాక్యాలలో ముగిసేటువంటి సమాధానాలు. లేదా ఇదే అంశంలో అడగబడేటువంటి ప్రశ్నలు 4 మార్కులకు సంబంధించినట్లయితే ఎలా ఉంటాయి? ఒక అంశాన్ని వివరించండి, వర్ణించండి అనేటువంటి ప్రశ్నలు 4 మార్కుల కింద ఇస్తారు. ఉదాహరణకి మానవ హృదయ నిర్మాణంను వర్ణించి రాయండి లేదా మానవ మూత్రపిండంలోని అంతర్నిర్మాణాలను వర్ణించండి. ఇటువంటివి ప్రశ్నలు 4 మార్కులకి వస్తాయి. ఒకవేళ ఇదే విద్యా ప్రమాణం నుండి మరొక రకంగా అడిగే అవకాశం కూడా ఉంది. అవి భేదాల రూపంలో. భేదాలు వేటి వేటికి అడిగే అవకాశం ఉన్నది అంటే సిరలకి ధమనులకి మధ్య భేదాలను తెలపండి లేదా లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి మధ్య గల భేదాలను రాయండి లేదా వాయు శ్వాసక్రియకి అవాయు శ్వాసక్రియకి గల భేదాలను రాయండి. ఈ ప్రశ్నలు 2 మార్కులకి అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ద్వివలయ రక్త ప్రసరణకి ఏకవలయ రక్త ప్రసరణకి భేదాలను తెలపండి. ఇవి విషయ అవగాహనలో అడిగేటువంటి ప్రశ్నల సరళి. విషయ అవగాహనలో మరికొన్ని ప్రశ్నలు ఎలా రావచ్చు అంటే, ఇవ్వబడినటువంటి అంశాన్ని వర్గీకరించండి అని అడిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి అక్కడ కొన్ని విటమిన్లు ఇవ్వబడ్డ విటమిన్లను నీటిలో కొవ్వులో కరిగే విటమిన్లుగా వర్గీకరించండి. దాంతోపాటుగా పోలికలు కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి కప్ప చర్మ శ్వాసక్రియకి వానపాము చర్మ శ్వాసక్రియకి గల పోలికలను తెలపండి. ఇవి ఒక విషయ అవగాహన సంబంధించినటువంటి విద్యా ప్రమాణం నుండి అడగబడుతున్నటువంటి ప్రశ్నలు. మీకు మళ్ళీ గుర్తు చేస్తాను, మొత్తము 16 మార్కులు విషయ అవగాహన నుండి అడగబడతాయి. దీంట్లో ఇంకా ఉదాహరణలు తెలపండి. విషయావగాహనలో అడగబడే ప్రశ్నలలో ఉదాహరణలు తెలపండి. కోరికీభవనం జరిపే జీవికి ఉదాహరణలు ఇవ్వండి, లేదా పరాన్న జీవ మొక్కకి ఉదాహరణను ఇవ్వండి. నిర్మాణ స్వామ్య అవయవాలకు ఉదాహరణ ఇవ్వండి. ఇవి విషయావగాహన కింద ఉన్నటువంటి ప్రశ్నలు. దాని తర్వాత కారణాలు తెలపడం. కారణాలు ఎలా? ఎక్కువ దూరం ప్రయాణించినప్పుడు పాదాలు కాళ్ళు ఉబ్బడానికి గల కారణాలు ఏమిటి? ఇది ఒక కారణాలు తెలిపేటువంటి ప్రశ్న. అదేవిధంగా వర్షాకాలంలో వానపాములు అధికంగా కనబడడానికి గల కారణాలు ఏమిటి? లేదా మధ్యాహ్న భోజనం సమయంలో విద్యార్థికి ఆకలి భావన కలగడానికి గల కారణం ఏమిటి? ఇవి విషయావగాహన కింద అడిగేటువంటి ప్రశ్నలు. అదేవిధంగా డయాలిసిస్ ఎప్పుడు ఎందుకు చేస్తారు? మరికొన్ని ఉదాహరణలో మానవుడు అవశేష అవయవాల మ్యూజియం అని పేర్కొంటారు, ఎందుకు? ఇవి విషయావగాహన కింద అడగబడేటువంటి ప్రశ్నలు. దాదాపుగా విషయావగాహనలో మొత్తంగా 4 మార్కుల ప్రశ్నలు 2, 1 మార్కు ప్రశ్నలు 3, 2 మార్కుల ప్రశ్నలు 1 నుండి 2 వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పార్ట్ బిలో అడిగేటువంటి ప్రశ్నలలో దాదాపుగా 6 ప్రశ్నలు విషయావగాహనకు సంబంధించినవే ఉంటాయి. ముఖ్యంగా వీటిలో మనము ఉదాహరణలు లేదా వాటికి సంబంధించిన ప్రత్యేక లక్షణాలు లేదా వాటి యొక్క ఉపయోగాలు. ఉదాహరణకి క్వినైన్ అనేటువంటి ఔషధము క్రింది వాటిలో ఏ వ్యాధి చికిత్సకి ఉపయోగిస్తారు? క్రింద కొన్ని వ్యాధులు ఇవ్వబడతాయి. ఇది విద్యా ప్రమాణాలలోని మొదటి విద్యా ప్రమాణమైనటువంటి విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్నలు. అదేవిధంగా రెండవ విద్యా ప్రమాణము. రెండవ విద్యా ప్రమాణము ప్రశ్నించడము, పరికల్పనలు చేయడము.
ఒక విద్యార్థి ఏ విధంగా తను ప్రశ్నలను నిర్మించగలుగుతున్నాడు అనేది ఈ ప్రశ్నలలో అడగబడుతుంది. ఉదాహరణకి మనం చూస్తే, విద్యార్థి నెఫ్రాలజిస్టును కలిసినప్పుడు మూత్రపిండాల గురించి తెలుసుకోవడానికి అతను ఎటువంటి ప్రశ్నలు అడుగుతారు? ఈ సందర్భంలో విద్యార్థి తను సొంతంగా ఆలోచించి ప్రశ్నలను తయారు చేసి రాయాల్సే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, పరికల్పనలు చేయడం. ఒక ప్రశ్నను చూస్తే, శిలాజ ఇంధనాలు అంతరించిపోతే జరిగే పరిణామాలను ఊహించి రాయండి. ఇది పరికల్పనకు సంబంధించినటువంటి ప్రశ్న. అదేవిధంగా వ్యవసాయ అధికారిని కలిసినప్పుడు రసాయన ఎరువుల వల్ల పర్యావరణానికి గల సంబంధంను ప్రశ్నించడానికి కొన్ని ప్రశ్నలు తయారు చేయండి. ఇవి ప్రశ్నించడానికి సంబంధించిన ప్రశ్నలు. వైవిధ్యాలు, జన్యుశాస్త్రంలో వైవిధ్యాలు జరిగి ఉండకపోతే కలిగే పరిణామాలు ఊహించి రాయండి. అదేవిధంగా ఆడ శిశువులను అనగా భ్రూణ హత్యలను అధికంగా జరగడం వల్ల కలిగే పరిణామాలు ఊహించి రాయండి. ఇవి విద్యా ప్రమాణం 2 అయినటువంటి ప్రశ్నించడము, పరికల్పన చేయడము, దీనికి సంబంధించినటువంటి ప్రశ్నల సరళి. మొదలుగా చూస్తే విద్యా ప్రమాణంలో మొత్తంగా 4 మార్కులు వస్తాయి. 4 మార్కులలో ప్రశ్నల సరళి ఏ విధంగా ఉండవచ్చు అంటే, 2 మార్కుల ప్రశ్న ఒకటి ఉండవచ్చు. అదేవిధంగా 1 మార్కు ప్రశ్న 1 లేదా 2 ఉండవచ్చు. ఇవి ప్రశ్నించడము, పరికల్పన చేయడానికి సంబంధించినటువంటి ప్రశ్నలు. అదేవిధంగా నెక్స్ట్ మూడవ విద్యా ప్రమాణము ప్రయోగాలు మరియు క్షేత్ర పరిశీలనలు. విద్యార్థులు ఈ విద్యా ప్రమాణంలో క్షేత్ర పరిశీలనకు సంబంధించిన ప్రశ్నలు అడగబడవు. కేవలము ప్రయోగాలకు సంబంధించిన ప్రశ్నలు అడగబడతాయి. ఎందుకంటే క్షేత్ర పరిశీలనలు అవి తరగతి బయట చేయాల్సి ఉంటుంది కాబట్టి వాటిని పరీక్షలలో అడగరు. ఇక మన 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రయోగాలను ఒకసారి పరిశీలిస్తే, మొదటి పాఠమైనటువంటి పోషణలో దాదాపుగా 4 ప్రయోగాలు ఉన్నాయి. ఇందులో మొదటిది కిరణజన్య సంయోగక్రియ జరగడానికి అవసరమైనటువంటి వాయువేది అని అడగవచ్చు. లేదా ఇదే ప్రశ్నను మరొక రకంగా కిరణజన్య సంయోగక్రియ జరగడానికి కార్బన్ డయాక్సైడ్ ఆవశ్యకత కలిగి ఉంది అని తెలిపే ప్రయోగాన్ని వివరించండి.
లేదా మోల్స్ అర్ధ పత్ర ప్రయోగంను వ్రాయండి. ఇది ఒకే ప్రశ్నను 3 నుంచి 4 రకాలుగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి విద్యార్థులు ప్రయోగము క్షుణ్ణంగా చదివి రాయాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రయోగము 4 మార్కులకు అడిగితే విద్యార్థులు ప్రయోగం యొక్క ఉద్దేశము, ప్రయోగం చేయడానికి అవసరమైనటువంటి పరికరాలు మరియు రసాయనాలు, దానితో పాటు విద్యార్థి ప్రయోగం చేసినటువంటి విధానము, దాంతోపాటు విద్యార్థి ప్రయోగంలో పరిశీలించిన అంశాలు, ప్రయోగం చేయడానికి తీసుకున్న జాగ్రత్తలు, దాంతోపాటు ఫలితము. 4 మార్కుల ప్రశ్నకి ఇన్ని అంశాలు మనం రాసినట్లయితే పూర్తి సమాధానము అవుతుంది. లేదా ఒక్కొక్కసారి ప్రయోగాలను ప్రశ్నపత్రంలో కొన్ని అంశాలుగా విభజించి అడిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మోల్స్ అర్ధపత్ర ప్రయోగంలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి? ఇది 2 మార్కులకు అడిగే అవకాశం ఉంటుంది. మరియు కార్బన్ డైఆక్సైడ్ కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియకి అవసరమని నిరూపించే ప్రయోగంలో మీరు ఉపయోగించినటువంటి పరికరాల మరియు రసాయనాల జాబితాలను తెలపండి. ఇది ప్రయోగానికి సంబంధించినటువంటి ప్రశ్నల సరళి. ప్రయోగాలకు సంబంధించినటువంటి మరికొన్ని మనం ప్రశ్నలను పరిశీలిస్తే మొదటి పాఠంలోని రెండవ ప్రయోగమైనటువంటి కాంతి అవసరమని తెలిపే ప్రయోగము. ఈ ప్రశ్నలు ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుందంటే, కిరణజన్య సంయోగ క్రియకి కాంతి అవసరమని ఎలా నిరూపిస్తావు? లేదా కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు కాంతి శక్తి రసాయన శక్తిగా మార్చబడుతుందని ఎలా తెలపగలవు? లేదా లైట్ స్క్రీన్ పరికరాన్ని ఉపయోగించి కిరణజన్య సంయోగక్రియలో నీవు చేసిన ప్రయోగం ఏమిటి? ఈ 3 ప్రశ్నలకి సమాధానము విద్యార్థులు రాయాల్సింది ఒకటే. కిరణజన్య సంయోగక్రియ జరగడానికి కాంతి ఏ విధంగా ఉపయోగపడే ప్రయోగము రాయాల్సి ఉంటుంది. దీంట్లో విద్యార్థులు మీరు నేర్చుకునే ఉంటారు, లైట్ స్క్రీన్ పరికరాన్ని ఏ విధంగా అమరుస్తారు, లైట్ స్క్రీన్ పరికరాన్ని ఏ విధంగా తొలగిస్తారు, ఆ తొలగించేటప్పుడు మీరు జరిపినటువంటి పరిశీలనలు ఖచ్చితంగా ఈ సమాధానంలో రాయాల్సి ఉంటుంది.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.